Yadagirigutta Lakshmi నరసింహస్వామిని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు దర్శించుకున్నారు. ఉదయం అభిషేక పూజల్లో పాల్గొన్న మంత్రికి ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. ప్రధానాలయ ముఖమండపంలో వేద పండితులు ఆశీర్వచనం చేశారు. అనంతరం మంత్రికి తీర్థప్రసాదం, స్వామివారి చిత్రపటంను ఆలయ ఈవో భాస్కర్రావు అందజేశారు. ఆపద కాలంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నిరుపేదలకు ఆపన్న హస్తం అందిస్తుందని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పటాన్చెరు డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాలు, డివిజన్లు, మున్సిపాలిటీలకు చెందిన 152 మంది లబ్ధిదారులకు మంజూరైన 65 లక్షల రూపాయల విలువైన చెక్కులను ఆయన పంపిణీ చేశారు. నిరుపేదల సంక్షేమం, ఆర్థిక అభ్యున్నతి లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని ఎమ్మెల్యే జీఎంఆర్ తెలిపారు. పూర్తి పారదర్శకతతో ప్రభుత్వ సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ప్రజాపాలన అందిస్తున్నామని వెల్లడించారు. త్వరలో అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డులు అందించబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రవీందర్ రెడ్డి, రాజు, ఐలేష్, జనార్దన్, సురేందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అంబర్పేట్ చే నెంబర్లోని మహారాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్లో జరిగిన సీనియర్ బీఆర్ఎస్ నేత రాము యాదవ్ కుమార్తె ఉషా నాగరాజు వివాహానికి BRS party working president KTR హాజరై దంపతులను ఆశీర్వదించారు. స్థానిక Amberpet MLA Kaleru Venkatesh, Baghamberpet corporator Padma Venkatreddy, Amberpet corporator Vijay Kumar Goud తదితరులు ఆయన వెంట ఉన్నారు. వనపర్తి జిల్లా మదనాపురం మండలం నిల్లివీడి గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని మాజీ మంత్రి హరీష్ రావు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన రైతులతో మాట్లాడి కొనుగోలు ప్రక్రియపై వివరాలు తెలుసుకున్నారు. రైతులకు మద్దతు ధర అందించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని హరీష్ రావు అన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ధాన్యం దళారుల పాలవుతుందని అన్నారు.
పడాలి కిరాయిలు పడతాయి.
పడాలి వాళ్ళు ఇయ్యరా?
జరగండి అబ్బా.
రోజుకు 30 రూపాయలు కిరాయి. ఎన్ని పడాలు తీసుకోవాలి ఒక్కొక్కరు?
ఓ 10 పడాలు, 5 పడాలు, ఎట్లా అవసరం ఉంటే అట్లా.
6 పడాలంటే 6 మూడు 180, రోజు 180 కిరాయి. 10 రోజులు అంటే 1800 దానికే.
మన గెలకనికి
పెట్టుకోవాలి సార్. 500కు ఒక మంచి కూలి మంచి.
కూలి మంచి.
ఎంత మందిని పెట్టుకున్నా, ఎన్ని రోజులు గెలిపితే అంత మంది.
మొన్న రేవంత్ రెడ్డి బతుకమ్మ చీరలు తోలిండా నీకు?
మాకెవరికి ఇయ్యలేదు సార్.
చీరలు లేవు. 2500.
బీఆర్ఎస్ పార్టీ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు కాంగ్రెస్ పార్టీ నేతలు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అధినేతనే ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటున్నారని, ఇక్కడికి వచ్చి తమ ఎమ్మెల్యేపై ఆరోపణలు చేయడం సరికాదని హెచ్చరించారు. ఇదే జిల్లా అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దకు వెళ్లి బేరసారాలు చేశారని, అది కుదరకపోవడంతోనే ఇప్పుడు ప్రజలను కార్యకర్తలను మభ్యపెట్టే విధంగా మాటలు మాట్లాడుతున్నారని ఆరోపణలు చేశారు.
దృష్టి పెట్టడమే మా లక్ష్యం. మీలాంటి నాయకులు మాట్లాడితే మాకు అంతకన్నా ఎక్కువ మాటలు వస్తాయి. కానీ మేము ఎందుకు, మేము ప్రజాపాలనలో ఉన్నాం, మాది ప్రజాప్రభుత్వం, మేము ప్రజల కోసమే ఉన్నాం. దాంతోపాటు మీరు చేసి ఈరోజు మీ అప్పులు ఎట్లా తీరిపోతున్నాయి? ప్రతిరోజు 7 లక్షల కోట్లు, 7 లక్షలు అప్పు అంటే మామూలు విషయం అది. దానికి పర్ డే వచ్చే ఆదాయం మనకి ఎంత? 18,500 కోట్లు మనకు రోజువారీ ఆదాయం. దాని ఇప్పుడు ఓన్లీ ఉద్యోగులకి పెన్షన్, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సాలరీసు, పెన్షన్స్ ఎంత పోతుందంటే 6,500 కోట్లు వెళ్ళిపోతున్నాయి వాళ్ళకి. అంటే అర్థం చేసుకోవాలి, ఈ మిగతా అన్ని కేసీఆర్ చేసిన అప్పులకు వడ్డీ కడుతున్న మా సీఎం రేవంత్ రెడ్డి. ఇదంతా ప్రజల సొమ్మే. మీరు చేసినప్పుడు మేము దాన్ని రెక్టిఫై చేసుకుంటే పోతే మీరు ఇంకా మా మీద అవాకు వెళ్తే మీ తాటాకు చెప్పులకు, మీ ఉడత ఉప్పులకు ఇక్కడ ఎవడు భయపడు. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంకో మెయిన్ క్వశ్చన్, శేరిలింగంపల్లి నియోజకవర్గంలో మీకు బీఆర్ఎస్కి నాయకుడు ఎవరు ఫస్ట్ మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. అసలు మీకు లీడర్ లేడు శేరిలింగంపల్లి బీఆర్ఎస్ పార్టీలా? మీరు మా గురించి మాట్లాడేది. పక్కనున్న శాసనసభ్యులు ఎమ్మెల్యే మాధవ కృష్ణారావు వచ్చి ఆడ మీటింగ్ పెట్టి ఆయన మాట్లాడుతుండు. ఫస్ట్ కూకట్పల్లి ప్రజలను చూసుకోమని, కూకట్పల్లి మీరు గౌరవించి ప్రేమించి గెలిపించారు కాబట్టి అక్కడున్న సమస్యలు క్లియర్ చేసుకోమని మాధవ కృష్ణారావు కూడా హెచ్చరిక జారీ చేస్తున్నారు. పక్క కాన్స్టిట్యున్సీలో అసలు మీకు లీడర్ ఎవరు, శేరిలింగంపల్లిలో మీకు బాస్ ఎవరు, ఫస్ట్ అది తెలుసుకోవాలి. ఇంకొకసారి మా ప్రభుత్వం మీద కానీ మా సీఎం రేవంత్ రెడ్డి మీద కానీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడి మా ఎమ్మెల్యే గారి మీద మాట్లాడితే మేము దాన్ని ఏమి ఊరుకోము, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి పరిణామాలు జరగకుండా ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎవరైనా మాట్లాడే ముందు మాకు మాటలు ఇంకెక్కువనే వస్తాయి.
రాజీవ్ గాంధీ నగర్లో కంటోన్మెంట్ అధికారులతో కలిసి పర్యటించారు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. కంటోన్మెంట్ పరిధిలోని ఛత్రిగడ్డ ప్రహారీ గోడ చిన్నగా ఉండటంతో పాములు, విషపురుగులు ఇళ్లలోకి వస్తున్నాయని, దీనివల్ల ప్రజలకు ఇబ్బంది అవుతుందని స్థానికులు ఎమ్మెల్యేకి వివరించారు. సమస్యను కంటోన్మెంట్ బల్దియా అధికారులతో చర్చించి సమన్వయంతో సమస్యను పరిష్కరిస్తామని రాజీవ్ నగర్ ప్రజలకు మాట ఇచ్చారు మర్రి రాజశేఖర్ రెడ్డి. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా సర్పంచులను అరెస్ట్ చేయడాన్ని తెలంగాణ సర్పంచుల సంఘం ఐకాస రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ ఖండించారు. వారం కిందట యాదాద్రి భువనగిరి జిల్లా సంఘం మూసీ పరిశీలన పేరుతో వచ్చిన సీఎం జిల్లా సర్పంచులను అరెస్ట్ చేయించి వచ్చి వెళ్లిపోయారని తెలిపారు.
నిన్న వరంగల్లో ముందస్తు అరెస్ట్ చేసి విజయోత్సవ సభ జరుపుకుని వెళ్లిపోయాడన్నారు. ఇవాళ వేములవాడ పర్యటన దృష్ట్యా అర్ధరాత్రి సర్పంచులను అరెస్ట్ చేయించారన్నారు. ఇది ప్రజాపాలన లేక నిర్బంధాల పాలన అని మండిపడ్డారు.
మంత్రివర్యులు రేవంత్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా గ్రామాలలో అక్కడ ఆ జిల్లాకు సంబంధించిన సర్పంచ్లని అర్ధరాత్రి అరెస్టు చేస్తున్నారు. మొన్న మూసి పర్యటన పేరు మీద యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న సర్పంచులను అందరినీ అరెస్టు చేసిరు. ఈరోజు అదేవిధంగా సిరిసిల్ల రాజన్న జిల్లాకు చెందిన సర్పంచులను అర్ధరాత్రి తీసుకెళ్లి ఆ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినారు. ఈ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి వర్యులు పర్యటన చేస్తే స్వాగతాలు పలికేటట్టు ఉండాలి, కానీ నిర్బంధాలతో అరెస్టులతో చేస్తున్నారు. అది సర్పంచులు ఏమన్నా టెర్రరిస్టులా, సర్పంచులు ఏమన్నా తీవ్రవాదులా, సర్పంచులు ఏమన్నా ఉగ్రవాదులా, సర్పంచులు ఏమన్నా దొంగలా, సర్పంచులు ఏమన్నా రౌడీ సీటర్లా? సర్పంచులు చేసిన గ్రామాలలో అభివృద్ధి పెండింగ్ బిల్లులని ఈ ప్రభుత్వాన్ని అడగడమే పాపమా? ఎప్పటికైనా మార్చుకొని ప్రజలకు సేవ చేసే విధంగా మీ పరిపాలన కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వికారాబాద్ జిల్లాలో నీటి భద్రత, మూసీ నది పునరుజ్జీవనం అనే అంశంపై డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శాప్ కళాశాలలో చతుర్విధ జల ప్రక్రియ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ పట్నం సునీతా మహేందర్ రెడ్డితో పాటు వికారాబాద్ ప్రాంతానికి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు, రాజకీయ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
భూమిలోనే ఉండిపోతుంది, భూమిలోనే ఉండిపోతుంది. ఇది కాపాడుతారు, లేకుంటే ఆ భూమి హీట్ అవుతుంది, ఏర్లు హీట్ అవుతుంది. అయితే ఇది కేవలం భూమి తేమ కాపాడటానికే కాక దీనికి నాలుగైదు వేరే లాభాలు ఉన్నాయి. ఒకటేమో ఏర్లు కొంచెం చల్లగా ఉంటాయి, పంటలు మంచిగా పండుతాయి. తర్వాత గాలితోటి దుమ్ము పోతుంది, ఆ న్యూట్రియన్స్ అన్ని సన్న దుమ్ములు ఉంటాయి, అవి అక్కడనే ఉండిపోతాయి, ఆ తడి కింద ఉంటుంది. దాని తర్వాత దీని కింద బ్యాక్టీరియా ఉంటుంది, బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఎక్కువ పెరుగుతుంది. దాని తర్వాత అన్నిట్లో ముఖ్యమైనది అల్లం పెరగదు. అల్లం పెరగాలంటే దాన్ని ఎండ కావాలి. ఇది మీదంతా ఒక లేయర్ ఇది ఉంటుంది, అల్లం పెరగదు. తర్వాత లాస్ట్కు కింది లేయర్ అది మురిగిపోయి అది ఎరువు అవుతుంది. అంటే దీనికి వీడిసైడ్స్ అవసరం తక్కువ అవసరము.
తార్నాక డివిజన్ పరిధిలోని ఎర్రకుంట చెరువు పునరుద్ధరణకు అధికారులు పనులు ప్రారంభించారు. నిజాం కాలం నాటి లాలాగూడ గ్రామ పరిధిలో సర్వే నెంబర్ 123 నుంచి 128 వరకు దాదాపు 24 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఎర్రకుంట చెరువు ప్రస్తుతం కబ్జా కోరల్లో చిక్కుకుంది. తార్నాకలోని నాగార్జున కాలనీ సంక్షేమ సంఘం సభ్యులు, చెరువుల పరిరక్షణ సమితి పలువురు హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఫిర్యాదు చేశారు.
ఈ మేరకు కమిషనర్ రంగనాథ్ ఎర్రకుంట చెరువును సందర్శించి పరిశీలించారు. గతంలో దాదాపు 6 ఎకరాల విస్తీర్ణంలో ఎస్టీఎల్గా ఉందని నిర్ధారించారు. ఈ భూముల్లో చెరువు పునరుద్ధరించి అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఇందుకు అనుగుణంగా మారేడుపల్లి తహసీల్దార్ భీమయ్య గౌడ్ పర్యవేక్షణలో ఇరిగేషన్ ఏఈ సుధీర్ కుమార్ నేతృత్వంలో అధికారులు, డిఆర్ఎఫ్ బృందాలు వచ్చి 2 ప్రొక్లైన్ల సహాయంతో చెరువు భూముల్లో పెరిగిన చెట్లను, తుప్పలను తొలగించి పనులు ప్రారంభించారు. దీని పట్ల ఎర్రకుంట బస్తీ వాసులు, తార్నక కాలనీ సంక్షేమ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లోని గచ్చిబౌలిలో 5 అంతస్తుల భవనం పక్కకు ఒరిగింది. బిల్డింగ్ కూలిపోతుందని భయాందోళనకు గురైన జనం ప్రాణభయంతో పరుగులు తీశారు. ఆ బిల్డింగ్లో ఉంటున్న వారు ఉన్న పలంగా బయటకొచ్చారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మణికొండకు చెందిన లక్ష్మణ్ 2 నెలల క్రితం సిద్దికీ నగర్లో తనకున్న 60 గజాల స్థలంలో 4 అంతస్తుల భవనం నిర్మించాడు. అందులో పలు కుటుంబాలు కిరాయికి ఉంటున్నాయి. మొత్తం 30 మంది ఆ బిల్డింగ్లో ఉంటున్నారు. లక్ష్మణ్ ఇంటి పక్కనే ఇటీవల మరో బిల్డింగ్ నిర్మాణ పనులు మొదలయ్యాయి. సెల్లార్ కోసం భారీ గుంత తవ్వడంతో మంగళవారం రాత్రి లక్ష్మణ్కు చెందిన 4 అంతస్తుల బిల్డింగ్ కాస్త పక్కకు ఒరిగింది. దీంతో అందులోని కిరాయిదారులు భయాందోళనకు గురై బయటకు పరుగులు తీశారు. మూడో అంతస్తులోని ఇక్బాల్ హుస్సేన్ అనే వ్యక్తి భయంతో పైనుండి కిందకు దూకాడు. దీంతో తీవ్రంగా గాయపడ్డ హుస్సేన్ను స్థానికులు ఆసుపత్రికి చేర్పించారు. చుట్టుపక్కల బిల్డింగ్లలో ఉంటున్న వారు ఆందోళనకు గురయ్యారు. విషయం తెలిసి అక్కడికి చేరుకున్న పోలీసులు, హైడ్రా, జీహెచ్ఎంసీ అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యగా చుట్టుపక్కల ఇండ్లల్లో ఉంటున్న వారిని కూడా ఖాళీ చేయించారు. పక్కకు ఒరిగిన బిల్డింగ్ను హైడ్రాలిక్ మిషన్ సాయంతో కూల్చివేత చేపట్టారు.
ఏం చెప్పాలి సార్, మా ఇల్లు కూలిపోయింది సార్. ఇల్లు పోయి పక్కన బునాది తీసిండు. ఆయన బునాది తీయడం వల్ల మా ఇల్లు తీసేసేయాలని గవర్నమెంట్ అన్నారు సార్. అయితే మేము అది తీయకపోతే చుట్టుపక్కల వాళ్ళకి అందరికి ఇబ్బంది అంటే సరే ఇబ్బంది అని చెప్పి మేము తీసేయడానికి ఒప్పుకున్నాం. మేము ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి కట్టుకున్నాం సార్. అప్పు చేసి ఇల్లు కట్టుకున్నాం. మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు చదువుకైనా అప్పులు తీసుకొచ్చి కట్టుకున్నాం. మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే సార్. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి. 2 సంవత్సరాలు అయింది సార్.
ఎన్ని సంవత్సరం? 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు అయింది.
పక్కన సెల్లర్ దవ్వుతున్నాయన ఏం చెప్పు మీకేమి?
మాకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్. ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
అసలు ఆయన అక్కడ ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు. ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన చేసిండు.
తర్వాత వచ్చి అడిగినాం సార్. అడిగితే మీ జాకి ఏమి ఇబ్బంది కాదు, మా దాంట్లో మేము తీసుకుంటున్నాం అని చెప్పారు సార్. లేదు, తెలియదు మేడం.
మీరు ఇక్కడే ఉంటారమ్మా అదే బిల్డింగ్ లో?
మేము ఈ మధ్యనే పిల్లల చదువు గురించి అని చెప్పి మణికొండలో కిరాయికి వెళ్ళినాం సార్.
ఓకే.
ఇలా చాలా అదృష్టం. ఇలా మన సిద్దిక్ నగర్ బిల్డింగ్ టిల్ట్ అయ్యి పడిపోలేదు, పడిపోతుండే. దాంట్లోకించి ఇద్దరు మరి రాత్రి పడిపోతుందని చెప్పి దుంకి ఒకరికి కాలు ఫ్రాక్చర్ అయింది, ఒకరి చేతి ఫ్రాక్చర్ అయింది. నిజంగా పడిపోయి ఉంటే ఒక 20-30 మంది చనిపోతుండే. చాలా అసలు అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ 60 గజాలు 70 గజాలు ఉన్నటువంటి 100 గజాలు ఉన్నటువంటి ప్లాట్లకి G+1 permission తీసుకొని 5 ఫ్లోర్లు 6 ఫ్లోర్లు చేసింది. మరి అధికారులు ఏం చేస్తారు? మేము పదే పదే చెప్పినాం, ఇవాళ కాదు ఈడ కాదు, మేము అయ్యప్ప సొసైటీ చెప్పినాం, గురుకుల ప్లాట్ చెప్పి గోకుల ప్లాట్ చెప్పినాం, గురుకుల ట్రస్ట్లో కూడా చెప్పినాం. ఇవన్నీ కూడా అధికార పార్టీలో ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళతో పాటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా బాధ్యత వహించాలి. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టిర్రు. ఇవాళ నేను చెప్తున్నా, ఇది క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా పూర్ కన్స్ట్రక్షన్, వాళ్ళు ఇన్డెప్త్ కూడా పోలేదు. ఇది చాలా మరి రేపు ఫర్దర్ గా ఫ్యూచర్ లో చాలా ఇటువంటి బిల్డింగ్లు పడిపోయే ఆస్కారం ఉంది.
ప్రాచీన కళా సంస్కృతి యొక్క గొప్ప అంశాలను ప్రపంచానికి తెలియజేయడం లోక్ మంథన్ యొక్క ప్రధాన లక్ష్యమని మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు తెలిపారు. నవంబర్ 21 నుంచి 24 వరకు జరిగే లోక్ మంథన్ పోస్టర్ను తార్నాకలో ఆవిష్కరించారు. శిల్పారామంలో జరిగే ఈ కార్యక్రమాన్ని వెంకయ్య నాయుడు ప్రారంభిస్తారని, 22న భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము లోక్ మంథన్లో పాల్గొంటారని తెలిపారు. ఇప్పటి వరకు భోపాల్, రాంచీ, గౌహతిలో దీని కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. ఈ ఏడాది హైదరాబాద్లో 4వ లోక్ మంథన్ జరుగుతుందన్నారు. అంతరించిపోతున్న ట్రైబల్స్ తమ జానపద సంస్కృతిని ప్రదర్శిస్తారని తెలిపారు. భారతదేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయన్నారు.
అనేక తెగలు ఉన్నటువంటి ఒక దేశం, దాదాపు 200 పైగా మన దేశంలో ఉన్నటువంటి ట్రైబ్స్ ఒక సంస్కృతి కానీ, వారి ఆహార పద్ధతులు, వారి యొక్క సంగీతము, వారి నృత్యాలు, వారి సంస్కృతి ఇవన్నీ అంతరించేటటువంటి సమయంలో దాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆలోచించి ప్రజ్ఞా భారతి, సంస్కార భారతి లాంటి ఒక సంస్థలు దీన్ని కాపాడాలి అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని 2016లో మొదలుపెట్టారు. రేపు హైదరాబాద్ నగరంలో 2 సంవత్సరాలు జరిగేటువంటి కార్యక్రమం హైదరాబాద్ నగరంలో జరుగుతుంది. నవంబర్ 21 తారీఖున శిల్పారామంలో ఈ కార్యక్రమం 10 గంటలకు శ్రీ వెంకయ్య నాయుడు గారు దాన్ని ఇనాగ్రేట్ చేస్తారు. రెండో రోజు ద్రౌపది ముర్ము గారు మన దేశ రాష్ట్రపతి, ఒక ట్రైబల్ గ్రామం నుంచి వచ్చినటువంటి ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక మన దేశ రాష్ట్రపతి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. దాదాపు 200 పై తెగలు సంబంధించినటువంటి ఒక సాంస్కృతిక కార్యక్రమాలు ఈ 4 రోజులు 21వ తారీఖు 24 వరకు అక్కడ ప్రదర్శించడం జరుగుతుంది.
హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఒక మేధావుల్ని, అదేవిధంగా సమాజం గురించి అవగాహన ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి మేము లోక్ మంథన్ ఒక రిసెప్షన్ కమిటీ తరపు నుంచి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను.
విశ్వేశ్వరయ్య కాలేజీలో centre of excellence emerging technology కొరకు ల్యాబ్ను ఘనంగా ప్రారంభించారు. ఈరోజు ల్యాబ్ను ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందని ప్రిన్సిపల్ రమేష్ అన్నారు.
సిఎస్సి డిపార్ట్మెంట్లో Centre of Excellence on Emerging Technology మీద ఒక ల్యాబ్ ఎస్టాబ్లిష్ అయింది. ల్యాబ్ వాల్యూ 30 lakhs. ఇది మాకు ఎడ్నెట్ foundation, task, Telangana Academic and Skill and Knowledge and SAP technology, SAP technologies మరియు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చిన బహుమతి. ఇది మా స్టూడెంట్స్కు చాలా ఉపయోగపడుతుంది. ప్లస్ మా ఫ్యాకల్టీకి కూడా, మా ఉపాధ్యాయులకు కూడా వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ని మా కాలేజ్ ఫ్యాకల్టీకి షేర్ చేస్తారు. దానివల్ల మేము స్టూడెంట్స్కు కమింగ్ ఇయర్స్లో స్టూడెంట్స్ కూడా నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ ఉంటుంది. ఈ స్టూడెంట్స్ ఇండస్ట్రీ రెడీ రిక్వైర్మెంట్ ప్రకారము ట్రైన్ అవుతున్నారు. ఆ ట్రైనింగ్ వల్ల స్టూడెంట్స్కి వాళ్ళకి ప్లేస్మెంట్, ఇంటర్న్షిప్స్, జాబ్ ఆపర్చునిటీస్ చాలా బాగా వస్తాయి.
ఈరోజు మేము ఈ కాలేజ్ విశ్వేశ్వరయ్య కాలేజ్లో మన చైర్మన్ గారితో మన ఎస్ఏపి నుంచి కోడున్నతి ప్రోగ్రామ్ మేనేజర్ ఉన్నారు. టాస్క్ నుంచి వచ్చిన రిలేషన్షిప్ మేనేజర్ సిరాజుద్దీన్ గారు కూడా మాతో పాటు ఈరోజు ఉన్నారు. కాలేజ్ మేనేజ్మెంట్ వారు ఇక్కడ మాతో సహకరించి మాకు ఇక్కడ ప్లేస్ ఇవ్వడం జరిగింది. ఎస్ఏపి నుంచి మేము ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అనేది ఒక ల్యాబ్, ఒక 30 సిస్టమ్స్ తోటి మేము ఒక ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ల్యాబ్ పెట్టడం వల్ల దీంట్లో ఉన్న కాలేజ్లో ఉన్న ఫ్యాకల్టీ అయితే కానీ, పిల్లలు అయితే కానీ, సెకండ్, థర్డ్, ఫైనల్ ఇయర్ పిల్లలు ప్రతి సంవత్సరంలో ఒక 40 మంది పిల్లల్ని మేము ఎంపిక చేసుకొని వాళ్ళకు ప్రాపర్గా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు సరిపోను ఇంటర్న్షిప్ అయితే ఏంటి, ప్లేస్మెంట్స్ అయితే ఏంటి, అటువంటివన్నీ ఇవ్వడం జరుగుతుంది.
పోటీపడి విశ్వేశ్వరయ్య కాలేజ్ 16 కాలేజీలలో నిలబడింది. సో ఈరోజు ఆ సందర్భాన్ని మేము ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అండ్ దాదాపు 30 లక్షల ఫండింగ్ ద్వారా, ఎస్ఏపి నుంచి ఫండింగ్ ద్వారా, టాస్క్ కొలాబరేషన్ తోటి Government of Telangana, Telangana Academic Skills for Knowledge and TASK ద్వారా మేము ఈ ప్రోగ్రామ్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. దాదాపు 353 మంది ఇందులో రిజిస్టర్ అయ్యారు. అందులో మేము 129 మందికి ట్రైనింగ్ స్టార్ట్ చేసాము. ఇక్కడ ఈరోజు ఇనాగ్రేట్ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఫెసిలిటీ, ఇన్ఫ్రా ఫెసిలిటీ ప్రొవైడ్ చేసినందుకు ప్రత్యేకంగా చైర్మన్ గారికి, కాలేజ్ మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన ప్రదీప్ రెడ్డి గారు task placement head and Afsar Pasha గారు agent foundation relationship manager and chief guest కూడా వెంకటేశ్వర రెడ్డి గారు అటెండ్ అయ్యారు.
మన ఒకటే అప్పీల్ ఏంటంటే మా స్టూడెంట్స్ అందరూ దీన్ని చాలా యూటిలైజ్ చేసుకుంటారని మేము ఆశపడుతున్నాము. వాళ్ళు చెప్పినట్లు 175 కాలేజీల్లో ఓన్లీ 16 కాలేజీలకే మనకి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఫెసిలిటీ వచ్చింది. దానికోసము మా స్టూడెంట్స్ని బాగా ఎంకరేజ్ చేసి మేము బాగా వాళ్ళ ఇది మనకి ప్లేస్మెంట్స్ కానీ యూజ్ అవుతాయని చెప్పి మేము ఆలోచిస్తున్నాము.
CSC department SAP పెట్టినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఇంటర్న్షిప్ కానీ ప్లేస్మెంట్స్ కానీ బయట బయట వెళ్ళి శాప్ చదవాలనుకుంటే 20-30 థౌజండ్ అలా ఉంది. ఇప్పుడు ట్రైనర్స్ యాక్చువల్గా అమీర్పేటలో మేము లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ అడిగాము ఎస్ఏపి గురించి, 15,000 చెప్పారు వాళ్ళు మాకి. కాలేజ్ ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అందులో మేము ఇంకా పార్టిసిపేట్ చేస్తున్నందుకు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
So through ఈ ల్యాబ్ నుంచి students will learn emerging technologies. So like IoT, machine learning, deep learning, Python, artificial intelligence, and EduNet Foundation, they have donated 30 systems to our college along with the kits, server facility and everything. So I thank our management, TASK, EduNet Foundation, SAP, Kodunati program, and our regional manager, program manager, associate director, and all the dignitaries or all the people who have involved in setting up this lab.
Helmet ధరించకుంటే ప్రాణాలకు ముప్పు అన్న నినాదంతో అడిషనల్ సిపి ట్రాఫిక్ విశ్వప్రసాద్ ఆధ్వర్యంలో బండ్లగూడలో సురక్షిత ప్రయాణం కార్యక్రమం నిర్వహించారు. అందరూ హెల్మెట్ ధరించాలని, దానివల్ల ప్రమాదాలతో సురక్షితంగా ఉండవచ్చని విశ్వప్రసాద్ తెలిపారు. రోడ్డు భద్రతను మెరుగుపరచడం, అవగాహన పెంచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ సిబ్బంది వారి పిల్లలకు అధిక నాణ్యత గల హెల్మెట్లను పంపిణీ చేశారు. రోడ్డు భద్రతపై తమ కట్టుబాటును నిర్ధారించి రోడ్డు భద్రతా చర్యల్లో మార్గనిర్దేశం చేశారు.
టార్గెట్ చేసుకొని స్పెషల్ డ్రైవ్స్ టేకప్ చేస్తుంటాము. ఈ నవంబర్ మాసంలో మేము helmetless driving, wrong route driving ఈ రెండింటిని ఉద్దేశించి స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము. స్పెషల్ డ్రైవ్ అంటే మామూలుగా నాన్ పీక్ అవర్స్లో ఇలాంటి వయలేటర్స్ని వాళ్ళని ఆపి వాళ్ళని ఛాలెంజ్ జనరేట్ చేసి వాళ్ళతో ఫైన్ కట్టించిన తర్వాత online payment, no physical collection of fine, online payment, different payment gateways ద్వారా వాళ్ళు పే చేసిన తర్వాత వాళ్ళని పంపించడం జరుగుతుంది. హెల్మెట్లెస్ డ్రైవింగ్ కొంచెం ఈ మధ్య కంప్లైన్స్ లెవెల్స్ చాలా తగ్గినాయి. సో దానిలో ప్రజల్లో బేసిక్ ఏంటంటే ఈ ట్రాఫిక్ ప్రమాదాలు కానీ రోడ్ సేఫ్టీ క్యాంపెయిన్స్ కానీ ప్రజలకి ఎక్కువ రీచ్ అవుట్ కావాలి. మనం education is the key. We have to bring about awareness among the public, then penalize people, then enforce traffic rules. So that is the idea of traffic department. So in order to take up on This drive అనే క్యాంపెయిన్ మోడ్. సో మా ఆఫీసర్స్ అందరూ ట్రాఫిక్ డీసీపీస్, ఏసీపీస్, మా ఎస్హెచ్ఓస్ అందరూ సిబ్బంది కూడా నాన్ పీక్ అవర్స్లో ఇలాంటి వయలేషన్ చేసే వాళ్ళని ఆపి చాలాన్ జనరేట్ చేసి వాళ్ళతో ఫైన్ కట్టించి కొద్దిగా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, తప్పదు మరి. You have to take care of your own safety. Me safety గురించి నేను ఆలోచించడం కరెక్ట్ కాదు. సో మేము ఆలోచిస్తాము, మీరు కూడా మీది బాధ్యత. Because we want you to be safe, drive, ride on the safely on the roads and go back home safely. చాలామంది ఏంటంటే చెప్తుంటారు, నా ఎంట్రుకలు పాడైపోతుంది సార్, నా హెయిర్ స్టైల్ పాడైపోతుంది, నాకు బాల్డ్నెస్ వస్తుంది, నాకు స్పాండిలైటిస్ ఉంది. సమ్ గర్ల్స్ ఈవెన్ తెచ్చే వారి బ్యూటీ ఆస్పెక్ట్స్ అవి కూడా సైట్ చేస్తూ వాళ్ళు హెల్మెట్ ధరించండి అని చెప్తారు. But life is not that cheap. You have to preserve yourself and move forward. మన ప్రిజర్వేషన్ ఇంపార్టెంట్ కదా, మనం బతుకుంటేనే కదా జీవితాన్ని ఆస్వాదించేది. You can't compromise on your safety. అందుకోసమని my appeal to all riders and commuters of Hyderabad, make it a habit. Because చాలామంది సైకాలజిస్ట్, సోషాలజిస్ట్ చెప్తారు, మనం ఏదైనా ఒక మంచి అలవాటుని మనము అలవాటుగా మార్చుకోవాలనుకుంటే 21 రోజులు ఆ అలవాటుని ఇష్టమున్నా లేకున్నా ఆ అలవాటుని మనం పాటించాలి.
బొల్లారం ప్రధాన రహదారి హనుమాన్ టెంపుల్ దగ్గర రోడ్డు తవ్వి సుమారు 20 రోజులు గడుస్తున్నా ఇప్పటికీ పనులు ప్రారంభించలేదు. ఇప్పటికీ బొల్లారం కమిషనర్ తన దృష్టిలో లేదని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది అన్నారు. ఆ రోడ్డు బొల్లారం ప్రధాన రహదారి, అలాంటి రోడ్డు తవ్వి వదిలేశారు. ఈ దారి మీదుగా కొన్ని వేల మంది ప్రయాణాలు సాగిస్తారని తెలిసి కూడా రోడ్డు నిర్మాణం గురించి బొల్లారం మున్సిపల్ కమిషనర్ మంగతాయారుని ఫోన్లో సంప్రదించగా ఆమె ఆ రోడ్డు నిర్మాణం గురించి కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని బొల్లారం బీజేపీ పట్టణ శాఖ అధ్యక్షుడు కేజేఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి ఆరోపించారు. మున్సిపల్ పరిధిలో జరుగుతున్న పనుల గురించి కమిషనర్కు సరైన అవగాహన లేకపోవడం నిజంగా దురదృష్టకరమన్నారు. బొల్లారం బీజేపీ పట్టణ శాఖ అధ్యక్షుడు కేజేఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి హెచ్చరించారు.
మున్సిపల్ కమిషనర్ గారు మేడం నమస్కారం. ఇదేంది మేడం, మాకు బొల్లారంకి ఇదే మెయిన్ రోడ్డు. ఇది తవ్వి 22 రోజులు అవుతుంది. 22 రోజులు తవ్వి పెట్టి మీరు రోడ్ ఎప్పుడు వేస్తారు, ఇంకెప్పుడు క్యూరింగ్ చేస్తారు? క్యూరింగ్ చేయడానికి మళ్ళీ 20 నెలల రోజులు పడుతుంది. అంటే 2 నెలలు రోడ్డు బంద్ చేస్తారా? తవ్వినప్పుడు ఎమ్మడే తెల్లారి నుంచి పనులు కావాలి, కానీ ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టం వచ్చినట్టు తవ్వుకుంటూ పోయి ఆపి 20 రోజులు ఉత్తగా పెట్టి ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుంది తెలుసా మేడం? తవ్వి వదిలేసి ఇది మెయిన్ రోడ్డు ఉన్నది ఒకటే రోడ్డు మాకు బొల్లారం. ఆ ఉన్న రోడ్డు కూడా 20 ఫీట్ల రోడే ఉంది. దాన్ని కూడా ఆపేసి మొత్తం ప్రజలకు అంత ఇబ్బంది పెడుతున్నారు. మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ప్రజలు ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకుంటాం అనుకుంటామా? దయచేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాను, తొందరగా కంప్లీట్ చేయండి రోడ్డుని, తొందరగా కంప్లీట్. ఎందుకంటే మెయిన్ దారి ఇదే. ఈ దారి మొత్తం మూసేసి తవ్వి రోడ్డు వేస్తాం. తవ్వినప్పుడు ఇమ్మీడియట్ తెల్లారి నుంచి పనులు కావాలి. తవ్వి 20 రోజులు ఇలా అడ్డం పెట్టేస్తారా? ఎక్కడెక్కడ పోకుండా? ఇది ఎక్కడ న్యాయం? మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతారా?
హైదరాబాద్ కూకట్పల్లిలో దారుణం వెలుగులోకి వచ్చింది. కూకట్పల్లి వివేకానంద నగర్లో 5 ఏళ్ల బాలుడిపైన పండ్ల వ్యాపారి లైంగిక దాడికి యత్నించాడు. వెస్ట్ బెంగాల్ కలకత్తా నుండి భవన నిర్మాణ పనుల కోసం ఓ కార్మికుడి కుటుంబం హైదరాబాద్కు వచ్చి కూకట్పల్లిలో స్థిరపడింది. కార్మికుడి కొడుకు జంతర్ని పండ్ల వ్యాపారం చేసుకునే ఓ యువకుడు వారం రోజులుగా పండ్లు ఇస్తూ పరిచయం పెంచుకున్నాడు. నవంబర్ 19న బాలుడిని బెదిరించి బలవంతంగా పక్కకు తీసుకెళ్లి లైంగిక దాడికి యత్నించాడు. వెంటనే బాలుడు కేకలు వేయడంతో అప్రమత్తమైన స్థానికులు, కుటుంబ సభ్యులు యువకుడికి దేహశుద్ధి చేశారు. యువకుడిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. యువకుడిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
গেছিল, আর ওটা আমাকে নিয়ে নিয়ে গেছে ঠেলে ঠেলে। তারপর জেঠু আছে, তারপর বাজার আছে, তারপর সবাইকে ডাকতে গেছে, তারপর সবাই।
कंप्लेंट कर दिए।
बोले रे छोटे बोले।
तुम क्या कर रहे थे? उन्हें पकड़ के लेके गए?
मैं रूम में
तुम खेल रहे थे, क्या कर रहे थे?
मैं खेल रही था।
हाँ,
फिर वो मुझे थैला उसका मुंह से फेंक के फेंक के ले गया रूम में, फेंक के।
रूम में लेके गए, बाथरूम में लेके गए?
हाँ, बाथरूम में लेके गया। फिर
वही है, कहते क्या है कि आप अपन नहीं देखे।
बाथरूम है मेरे रूम के पीछे।
इन्हों क्या पकड़ा कि वहाँ इनको वो मालूम है पूरा।
बाथरूम लेके गया, मुझे लेके गया। मैं क्या, मेरे जेठा को मुझे बात लिया था।
नाम क्या है रे, नाम क्या है?
चंदन।
హైదరాబాద్ వాసులను భయపెట్టే మరో విషయం వెలుగులోకి వచ్చింది. యాసిడ్తో అల్లం పేస్ట్ తయారు చేస్తున్నారు. సోనీ జింజర్ గార్లిక్ పేస్ట్ పేరుతో దాన్ని నగర చుట్టుపక్కల ఉన్న హోటళ్లకు సరఫరా చేస్తున్నారు. సికింద్రాబాద్ ఓల్డ్ బోయినపల్లిలో అల్లం పేస్ట్ తయారీ కేంద్రంపై తాజాగా టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు చేశారు. ఈ దాడులతో విషయం వెలుగులోకి వచ్చింది. అల్లం పేస్ట్ తయారీ కేంద్రం నుండి టాస్క్ ఫోర్స్ అధికారులు 1500 కిలోల కల్తీ అల్లం పేస్ట్ స్వాధీనం చేసుకున్నారు. 8 మందిని అరెస్ట్ చేశారు. మహమ్మద్ షకీల్ అహ్మద్ అనే వ్యక్తి ఈ దందా సాగిస్తున్నట్లు టాస్క్ ఫోర్స్ అధికారులు గుర్తించారు. అల్లంకు బదులు సిట్రిక్ యాసిడ్, ఉప్పు, పసుపులు ఉపయోగిస్తూ అల్లం లేకుండానే పేస్ట్ తయారు చేస్తున్నారని అధికారులు వివరించారు.